మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నూతన పాలక మండలి చైర్మన్ గా ప్రమాణం చేసి స్వీకారం చేసిన నారాయణ రెడ్డిని గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది. ఈవో గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వచ్చినాడు. ఆయన భక్తి భావము ఇవన్నీ కలిసి ఆయనకు తోడై ఈ ఈరోజు ఈ శివాలయం చైర్మన్ గా మన పెద్దలు వరదారెడ్డి గారు ఆయన నిర్ణయించిన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జయవర్ధన్ రెడ్డి గారు, శ్రీ పాల్కట్ శంకర్ కుమార్ గారు, శ్రీ సోమ తిరుమలనాథ్ గారు, శ్రీమతి ఉట్టి వెంకట లక్ష్మి గారు, శ్రీ దే శ్రీ దేవిశెట్టి శివ నాగెల్ల నాగ విక్రాంత్ గారు, శ్రీమతి కేశిపల్లి కాంతమ్మ గారు. ఈ యొక్క పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదారెడ్డి గారి సిఫార్సుతో నియమించబడారండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మరియు టౌన్లో వెలసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామి
శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యం వినియోగించి విశ్వాసపూర్వకంగా శిక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంతో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి వాడనని ఇందు మూలంగా దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానం నిర్భయుడనై దేవాలయాభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగల వాడనని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద చాలా మంది ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉండబడిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన సోదరులు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎంతో బలమైన రాతి కట్టడాలతో నిర్మించి ఇది శాశ్వతంగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో ఈ దేవాలయాన్ని పూర్వీకులు నిర్మించినారు. మరి ఇది ప్రొద్దుటూరు మొట్టమొదట పేరు ప్రొద్దుటూరు పొదలకూరు. ప్రొద్దుటూరు ఈ మధ్య కాలంలో ఒక వంద సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు అని వచ్చింది, కానీ అంతకుముందు పొదలకూరు అనే పేరు ఉండేది. ఆ పొదలకూరు నిదానంగా మాట్లాడే భాషలో ప్రొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయింది. అటువంటి పొదలకూరులో కాలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టి మనకి ఈ రోజు ఆ దేవుని ఆరాధించుకునే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాం. మనకు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు. అటువంటి కష్ట పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి కట్టారు. ఆ బండరాళ్ళు ఆ కాలంలో ఎట్లా తెచ్చారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినా అయినా దానికి అంతుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి దేవాలయానికి ఆలయ చైర్మన్ గా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని, మిగతా వారిని అందరినీ మంచి వారిని చూసి నియమించడం జరిగింది. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, సారీ అగస్తేశ్వర స్వామి టెంపుల్ కు ఈ వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించమని అడిగినాను. ఎందుకు మరి వీళ్ళనే నియమించవా, ఇంకా ఎంతమంది ఉన్నారు కదా అని అన్నాడు. ఎందుకు ఈయన్ని పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్తాను, సార్ నేను మన దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల కాలం నుంచి నారాయణ అనే వ్యక్తి ప్రొద్దుటూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి, నా కాలినడకన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు పదిహేను రోజులు వాళ్ళ ఖర్చులన్నీ భరిస్తూ దేవాలయం వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సార్ ఆయన, కాబట్టి ఈయన తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది. ఆహా, నేను అట్లనా, సర్లే మరి మంచి వ్యక్తిని ప్రపోజల్ చేసినామని చెప్పినట్టు నారాయణ రెడ్డి చైర్మన్ గా ఖరారు అయిపోయింది. తర్వాత కొంచెం బోర్డు సభ్యుల్లో కొంచెం మార్చడంలో వెనక ముందు అయింది. ఇప్పుడు బోర్డు సభ్యుల్లో అన్ని కులాల వారు మతాల వారు ఉన్నారనే దానివల్ల కొంత ఆలస్యం జరుగుతూ వచ్చింది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఈ ఆలయ చైర్మన్ గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేనైతే నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతానని నమ్మకం పెట్టి ఆయన మీద ఉంచడం జరిగింది. ఎందుకంటే సొంత ఖర్చులతో దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి నాలుగు వందలు ఐదు వందల మందిని ట్రాక్టర్లు వాళ్ళందరినీ కాలినడకన తీసుకుని పోయి దర్శనం కల్పించేటంత మంచి వ్యక్తి కాబట్టి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాడనే ఒక ఆలోచనతో ఆయన వాళ్ళ కమిటీ వాళ్ళందరినీ నియమించడం జరిగింది. కాబట్టి ఇంత ప్రశస్తము, ఇంత పెద్ద ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండబడిన దేవాలయాన్ని ఈ కమిటీ వారు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని ఈవోలు దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ప్రతి గ్రామంలోనూ దేవాలయాలు నిర్మించారు మన పూర్వీకులు. కొన్ని వందల సంవత్సరాల కిందట దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ నిర్మించి కట్టి వాటి బాగోగులు వాటి బాగోగులు రాబోయే తరాల వాళ్ళు చూస్తారో లేదో అని అంటే రాబోయే తరాల వాళ్ళ మనం మనం చూస్తామో లేదో అని చెప్పి కొన్ని వందల సంవత్సరాల కిందట పెద్ద పెద్ద దేవాలయాలు, చర్చిలు, మసీదులు ఇవన్నీ కూడా నిర్మించి వాళ్ళందరూ ఈ రాబోయే తరాల వాళ్ళంతా నిన్ను మంచి చెడ్డలు ఆలనా పాలనా చూస్తామో లేదో అనే ఒక ఆలోచనతో వాళ్ళకు ఉండబడిన సర్వస్వము భూములు ఆస్తులు ఆ దేవాలయానికి రాయించిపోయినారు. ఎందుకు రాయించినారంటే భూముల ఆస్తులు, ఈ ఆస్తులతోనో భూములతోనో వచ్చే రాబడితోనైనా కూడా ఈ దేవాలయాలు రాబోయే కాలంలో బాగా జరుగుతాయనే ఆలోచనతో వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు. ఎంత మరి గొప్ప మనసో వాళ్ళు ఏమో తెలియదు కానీ వారు ఈ దేవాలయాలు కానీ ఎన్ని సక్రమంగా జరగాలంటే ఏదైనా కొంత ఆస్తి ఉండాలనే ఉద్దేశంతో వారి సొంత భూములన్నీ కూడా పిల్లలు పిల్లలకు కూడా అనుకోకుండా రాయించిపోయి దేవాలయాలు కట్టారు. ఈ దేవాలయానికి కూడా కొంత ఆస్తి ఉంది. కొత్తపల్లి పంచాయతీలో ఉన్న కొన్ని చోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులతో సంబంధం లేకుండా ఇది ఎందుకంటే ప్రొద్దుటూరు నడిబొడ్డులో ఉంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ దాదాపు కొన్ని వందల మంది పొద్దున్నే వచ్చి దేవునికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని టెంకాయ కొట్టుకుని పోయి వాళ్ళ అంగట్లో కూర్చుంటే వ్యాపారం జరుగుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవుని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ఎక్కడైనా కూడా దేవాలయాలను ప్రోత్సహించాలా, డెవలప్ చేయాలా. ప్రతి గ్రామంలో కూడా నేను ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించినాం.
కొంతమంది కొంతమంది గ్రామాలలో పూర్వకాలం నుంచి వాళ్ళే చేసుకుంటా పోతుంటారు, గుత్తలు ఇవ్వకుండా దేవునికి. మరి వాళ్ళందరూ ఏం బాగుపడరు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించి ఆ వేలం ద్వారా వచ్చే డబ్బులు ఇప్పుడు మనం వెళ్ళాలంది దాదాపు ఎనిమిది ఏడు కోట్ల రూపాయలతో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఆ ఏడు కోట్ల రూపాయలకు బదులుగా మనం ఇరవై పర్సెంట్ ఏడు కోట్ల రూపాయలు మనము దేవస్థానం వాళ్ళు కూడా డబ్బులు కడుతున్నారు ప్రభుత్వానికి. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఈ భూముల ద్వారా వచ్చిన డబ్బు, దాతలు ఇచ్చిన డబ్బుతోనే దాన్ని దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నాం. నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో చాలా ఊర్లలో ఎన్నో దేవాలయాలు కొత్తగా పాత ఇవ్వడం చేసి కొత్తగా నిర్మించడం జరిగింది. అల్లాడిపల్లి కూడా చేసినాం. ఈ దేవాలయాన్ని కూడా ఇది బాగా తక్కువగా ఉంది, కొంత ఎత్తు చేయాలనే ఆలోచన అప్పట్లో చేసినప్పటికీ కూడా కొంతమంది అప్పుడు ఉండబడిన వ్యక్తులు దీనికి ఆటంకం కలిగించిన కారణంగా ఇక్కడ ఉన్నది మీ పెద్దలకందరికీ తెలిసి ఇక్కడ రామాలయం అన్నాను. ఇక్కడ ఈ రామాలయాన్ని తీసి ఎంత కట్టినా ఇప్పుడు ఎంత బాగుంటుందో చూడండి. కాబట్టి భవిష్యత్తులో ఈ దేవాలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళు ఉన్నారు కూడా నిరంతరము భక్తి భావంతో ప్రతి ఒక్కరూ మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రేపు ఇది చేస్తాం, మొన్న ఇది చేస్తాం, రాబోయే రోజుల్లో ఇది చేస్తాం అని అందరూ ఆశలతో ఉంటుంటారు. కాబట్టి ఆ దేవు ఆ దేవుడు అనేవాడు సహకరించకపోతే మనం ఏ ఒక్క ఆలోచన ముందుకు పోదు, ఏ ఒక్క ఆలోచన నెరవేరదు. నిరంతరము మనకు దేవుడు జన్మనిచ్చినాడు. ఈ జన్మను మనం ఏదో సార్థకత చేసుకుని జీవించాలి. చాలా మంది జీవులు ఉన్నాయి. మనమందరికీ మానవ జన్మ ఇచ్చినాడు దేవుడు. కుక్కను నక్కని గాడిదని దున్నపోతులాగా పుట్టించకుండా గొప్ప మానవ జన్మ ఇచ్చినాడు. ఈ మానవ జన్మకు సార్థకత చేసుకొని మనం అందరము మరణించాలనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఏదో కుక్కను నక్కను గాడిదను చేయి ఇచ్చామంటాం మనం. అటువంటి పరిస్థితుల్లో మానవ జన్మ ఇచ్చిన దేవుడు ఈరోజు మానవుడు ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవునికి ఇచ్చినాడు దేవుడు. అటువంటి దేవుని నిరంతరము ప్రార్థన చేసుకుంటూ నిరంతరము దేవుడు స్వామి ఇంత గొప్ప జన్మ ఇచ్చినావు, మాకేదో వేరే కుక్క గాడిదలాగా జన్మ నీకుండా ఇంత గొప్ప జన్మ ఇచ్చినావు, నీకు నిరంతరము కృతజ్ఞతలు ధన్యవాదాలు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనం చేసే ఏ పనిలోనైనా దేవుని స్మరించుకుంటూ పని చేస్తా వస్తే తప్పకుండా వాడు స్వర్గానికి పోతాడు. కాబట్టి మనం ఏదో చేస్తాం లేని అనుకుంటే ఏం కాదు, దేవుడికి ప్రతి ఒక్కటి తెలుసు. ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు కూడా ఆ దేవుడే కల్పించినాడు ఈ అవకాశాన్ని. కాబట్టి మనం అందరము దేవుడు దేవుడు నిరంతరము మనం అందరము మనకు మన పిల్లలకు మన ఊర్లో భజన జరుగుతుంటది. మన పిల్లల్ని ఎంటబడి పిలుచుకొని పోతే వాడు కూడా చేతులు కొడుతుంటాడు, తాళాలు కొడుతుంటాడు. ఆ మాదిరిగా చిన్నప్పటి నుంచే పిల్లలకందరికీ కూడా భక్తి ఉద్దేశంతో దేవుని దగ్గర కావాలనే ప్రయత్నాలు మనం పెద్దల వాళ్ళందరూ పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. కాబట్టి మరి ఈ దేవస్థానానికి నారాయణ రెడ్డి గారు, మరి వంగల నారాయణ రెడ్డి గారు, వాళ్ళ కమిటీ సభ్యులు నిరంతరం దీన్ని అభివృద్ధి పదవులకు తీసుకొని పోతారని, ఇక్కడ ఎక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రభుత్వాలు వేసిన వాళ్ళు అవినీతులకు పాల్పడినారు కొన్ని దేవాలయాల్లో. కాబట్టి ఎక్కడ కూడా ఇది దేవుని సొమ్ము తింటే మనం చెడిపోతాము, సంసారం పైకి రాదనేది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలా. కానీ కొంతమంది ఏమైందంటే దేవుని సొమ్మే తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
కాబట్టి మనం అందరము ప్రతి ఒక్కరము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కానీ ఈ కమిటీ వాళ్ళు కానీ దేవుడు అంటే జన్మనిచ్చిన దేవుణ్ణే మనం నిరంతరము ఆయన వేడుకుంటూ దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను బోధిస్తూ, టీచరు పిల్లలకి చదువు చెప్తే చదువు వస్తుంది, మనం దేవుని ప్రార్థిస్తే మనకు దేవుడు సహకరిస్తాడు, మనకు మంచి జరుగుతుంది. అటువంటి ఉద్దేశంతో మనం అందరము నిరంతరం ఉదయము సాయంత్రము దేవుని స్మరణ చేసుకోవాలని ఈ ప్రొద్దుటూరులో నడిబొడ్డున ఉండే శివాలయానికి కొన్ని వందల మంది రోజు వచ్చిపోతూ ఉంటారు. పొద్దున్న నుంచి తెరిస్తే సాయంత్రం తొమ్మిది గంటల వరకు కొన్ని వందల మంది వచ్చిపోతుంటారు. ఇక్కడ ఉండబడిన గ్రామీణ ప్రాంతాల వాళ్ళందరూ కూడా మా ఊర్లలో ఉండబడిన దేవాలయాలకు మనం కూడా పోయి ఏ దేవుడు ఉంటాడో ఆ దేవుని, మీకు ఏ దేవుడు నచ్చుతాడో ప్రతి ఒక్కరికి రకరకాలైన ఆలోచనలు ఉంటాయి. మీకు ఏ దేవుడు నమ్మకం కలిగి ఉందో ఆ దేవుడిని నిరంతరం ప్రార్థించండి, దేవునికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరి అదే మాదిరిగా మనము ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే అవకాశము మాకు కల్పించినారు. కాబట్టి మీరందరూ నన్ను ఇప్పటికే ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీకందరికీ ఎట్లా నేను మీ రుణం తీర్చాలో నాకు తెలియదు. కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే దానికి కారణము కొంత నీతి నిజాయితీగా ఉండి మనం ప్రజలందరికీ సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటున్నాం కాబట్టి ప్రజలందరికీ ఇటువంటి ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేను నిరంతరము ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా మీకు ఎల్లబాటు అందుబాటులో ఉండి నేను ఉండేంత వరకు ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని మంగళ నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. అదే మాదిరిగా దేవా దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారి చైర్మన్, దాని తర్వాత పది మంది కమిటీ సభ్యులను అన్ని విధాలుగా ఆలోచించి ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే శివాలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, ఏ విధంగా మనము ఈ శివాలయ అభివృద్ధి కోసం నిధులను సంపాదించాలా, ఏ విధంగా ప్రభుత్వ సహకారం తీసుకొని మనం శివాలయ అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మంచి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కమిటీలు మార్కెట్ కమిటీ వేరు, ప్రొద్దుటూరు పట్టణ కమిటీ వేరు. చేసుకునే అవకాశం, అభివృద్ధి చేసే అవకాశం అందరికీ రాదు. భగవంతుడు ఎన్నో విధాలుగా వాళ్ళను ఆశీర్వదిస్తేనే ఆ అవకాశం వస్తుంది. కాబట్టి మనము అందరం కూడా ప్రొద్దుటూరు పట్టణంలో నుండి ఈ శివాలయం దేవాలయాన్ని ఎన్ని విధాల మనం అభివృద్ధి చేయదలుచుకున్నామో అన్ని విధాలుగా ఈసారి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధి కోసం ఎంత ప్రాధాన్యత ఇస్తారో మనం అందరం చూస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు చాలా ప్రభుత్వాలు వచ్చిపోయినాయి. రెడ్డి గారు పయనిస్తారని, ఆయనకు వెళ్ళవెళ్ళలా మేమందరూ సహకరిస్తామని, రాష్ట్రమే కాకుండా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా అవసరమైతే తెచ్చుకొని మనం ప్రొద్దుటూరు శివాలయాన్ని ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి తీర్చిదిద్దే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ కమిటీ వారిని నేను సవినయంగా కోరుకుంటూ, వారికి ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయి. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అంతా కూటమి ప్రభుత్వం, కూటమి బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ అందరూ కూడా అభివృద్ధి కోసం వాళ్లకు ఎన్నంటి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్గా వంగలి నారాయణ రెడ్డి గారు, మెంబర్లుగా పది మంది మిత్రులు ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఒక పట్టణంలో అగేశ్వర స్వామి దేవాలయం నట్ట నడిబొడ్డున ఉంది. ప్రతి భక్తులు కూడా ప్రతిరోజు ఇక్కడ భారీ సంఖ్యలో శివుని దర్శించుకుంటున్నారు. కాబట్టి ఇంతకుముందు కూడా పాలక మండలి చాలా మందిని నియమించడం జరిగింది గత ప్రభుత్వాలు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వంలో కొత్తగా నారాయణ రెడ్డి గారు మిగతా పది మంది కమిటీ సభ్యులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వీరు కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేసి గతంలో చేసిన వారికన్నా మిన్నగా భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినకుండా ప్రతి నిత్యము వాళ్ళ పర్యవేక్షణలో ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని, మంచి పేరు సంపాదించాలని, ఆ ఈశ్వరుని దయ వాళ్ళందరికీ కలిగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సేవ తీసుకుంటాను.
ఈ అగస్త్యేశ్వర స్వామి గుడి దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం దాంట్లో రికార్డులో ఉండేది. అగస్త్యేశ్వర స్వామి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతో ప్రాచుర్యం పొంది ఈ శివాలయం పట్టణ నడిబొడ్డులో ఇంత సెంటర్లో దీన్ని మన దీంట్లో అగస్త్యేశ్వర స్వామి గుడిలో కూడా వేద పాఠశాల కూడా ఇరవై మంది వేదం నేర్చుకుంటా పిల్లలు దాదాపు ఇరవై మంది, ఒక ప్రిన్సిపల్ కూడా ఉన్నారు ఈ టెంపుల్ సంబంధంగా కూడా. కాబట్టి ఎంతో ప్రాచుర్యం సంబంధించిన గుడి ఇది. ఈ మన వరదారెడ్డి గారు ఎమ్మెల్యే గారు నమ్మకంతో నారాయణ రెడ్డి గారిని ఈ పాలకమండలి సభ్యులు నియమించింది నియమించడం జరిగింది. పాలకమండలి సభ్యులందరినీ కూడా ఆయన పేరు నిలబెట్టు కూడా నిలబెట్టేటట్టు ఈ గుడిని ఎంతో అభివృద్ధి చేసి దీనికి పేరు ప్రఖ్యాతులు తేవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో కూడా నేను రెండు వేల పన్నెండు నుంచి
పూజ్యులు గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, సభను అలంకరించిన పెద్దలు మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య గారికి, అలాగే తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శులు గౌరవనీయులు సురేష్ నాయుడు గారికి, గౌరవనీయులు ముక్త్యార్ గారికి, మరియు పట్టణాధ్యక్షులు పట్టణాధ్యక్షులు గారికి, తర్వాత గౌరవనీయులు రాఘవరెడ్డి గారికి మరియు ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన కూటమి పార్టీల కార్యకర్తలందరికీ మరియు భక్తాదులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, శివునికి అత్యంత ప్రియమైన మాసం కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో మరి ముఖ్యంగా పవిత్రమైన కార్తీక సోమవారం నాడు మా మిత్రులు శ్రేయోభిలాషులు పొంగల్ నారాయణ రెడ్డి గారు అగస్త్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా మరియు వారి కమిటీ సభ్యులందరూ నేడు ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినందున వారికి వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ కమిటీ అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఇక్కడికి వచ్చే భక్తాదులందరికీ అన్ని సౌకర్యాలను కల్పిస్తూ మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది ముందుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఇందాక పెద్దలు చెప్పారు, వేరే పదవులు ఒక ఎత్తు, ఇటువంటి దైవ దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలకు కానీ సంబంధించిన పదవులు ఆ దేవుడు సంకల్పిస్తేనే వస్తుంది. మరి ఆ శివ శివుడు శివపరమాత్ముడు ఈరోజు వంగల్ నారాయణ రెడ్డి గారికి ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఆయన ఒక అదృష్టం కల్పించారని ఆశిస్తూ, మరి వారికి భవిష్యత్తులో మరెన్నో పదవులు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
పెద్దలు బీజేపీ జిల్లా అధ్యక్షులు మిత్రులు సుబ్బారెడ్డి గారు, పెద్దలు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా ముత్యారు గారు, మిత్రులు సురేష్ నాయుడు గారు. మరి ఇక్కడ ఎందుకు సమావేశం కావడం జరిగింది అనేటువంటి అభిప్రాయానికి వచ్చినట్లయితే, ప్రపంచంలోనే ఈనాడు రాకెట్లు పైకి పంపించేటువంటి యుగంలో కూడా అడ్వాన్స్డ్ కంట్రీస్ లో కూడా దేవుని మీద భక్తి బాగా పెరిగిపోయింది. ఈవెన్ అమెరికా లాంటి ప్రదేశాల్లో కూడా, రష్యా లాంటి ప్రదేశాల్లో కూడా, అదే పాకిస్తాన్ లాంటి ప్రదేశాల్లో కూడా దేవునికి కొలచడం అనేటువంటిది ఆనవాయితీ అయిపోయింది. అంటే దేవుని కొలిస్తే మనకు మంచి జరుగుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఈనాడు మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో ప్రొద్దుటూరు అనే దానికి బంగారు ప్రొద్దుటూరు అనేటువంటి ఒక పేరు ఉంది, సిరిపురి అనేటువంటి పేరు ఉంది. అటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ప్రొద్దుటూరు పట్టణంలో మనకు తెలుసు, ఇప్పటికే చాలా మంది చెప్పినారు శివాలయాన్ని గురించి, అగస్త్యేశ్వర ఆలయాన్ని గురించి. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ శివాలయంలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగు జరగబోతోంది. మరి ఇంతకుముందు కూడా చాలా మంది కూడా అధ్యక్షులుగా పనిచేసినారు, కమిటీ మెంబర్లుగా పనిచేసినారు. చాలా మంది వారి వారి శక్తి మేరకు వచ్చేసి డెవలప్మెంట్ జరగడం జరుగుతోంది. ఈనాడు మనం గమనించినట్లయితే ఈవో గారు అంతకుముందు పనిచేసినటువంటి చైర్మన్ గారి యొక్క ఇబ్బంది సలహా మేరకు ఈనాడు సంవత్సరానికి ఒక కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఈ శివాలయం కోటి రూపాయల ఆదాయ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో కూడా మరింత ముందుకు పోవాలని చెప్పేసి మరి ఈ శివాలయానికి అధ్యక్ష పదవి రావడం అనేటువంటిది చాలా అరుదు.
పెద్ద ఆయన ఈరోజు మా పెద్ద ఆయన నా మీద ఈ నమ్మకం పెట్టినందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రమాణ స్వీకారం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు భోంచేసి పోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరిని మీరు ఆలోచించకుండా ఎవరే కానీ ఎవరి ప్రసాదం అనుకొని మీరు ఎవరు పోకుండా అందరూ భోంచేసి పోవాల్సి కోరుతున్నాము. మా కమిటీ సభ్యులము మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పెద్ద ఆయన చెప్పిన మాట ఉమ్ము పోకుండా పని నెరవేరుస్తానని మీ అందరి ముందు ప్రమాణ ప్రకారం చెప్తున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.